Hi friends, welcome to Raitu Natural Vlog. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుడు అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. మీ దగ్గరలో కానీ మీ చుట్టుపక్కల కానీ గొర్రెలు లేదా మేకలు ఉన్నట్టయితే మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసి 9963870825 అండి. మళ్ళా ఇంకోటి వచ్చేసి ఏంటిదంటే, ఈ అన్నగారి దగ్గర అంటే 2 పొట్టేళ్ళు, 8 గొర్రెలు, మళ్ళా పిల్లలు కూడా ఉన్నాయట ఫ్రెండ్స్. అంటే 7-8 పిల్లలు ఉన్నాయట. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉండేది ఉంటే కాల్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, గొర్రెలు అయితే మంచిగానే ఉన్నాయి. మళ్ళీ ఇంకోటి రీసెంట్గా ఒక అన్నగారు అయితే గొర్రెలు కావాలని కూడా చెప్పాడు ఫ్రెండ్స్. ఆ అన్నగారి నెంబర్ కూడా నేను మెన్షన్ చేస్తాను. ఆ అన్నగారికి కాంటాక్ట్ కాండి. కాంటాక్ట్ అయ్యి ఒకసారి ఆ అన్నగారికి వాట్సాప్లో వీడియో కూడా పెట్టండి. కానీ మంద ఒక 50-60 కావాలని చెప్పేసి అంటున్నాడు. ఎవరికన్నా ఎవరి దగ్గర ఉండేది ఉంటే నేను అన్నగారి నెంబర్ మెన్షన్ చేస్తాను. ఆ అన్నగారి నెంబర్కి మీరు వాట్సాప్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ వచ్చేసి ఇక్కడ అన్న లైక్లు ఎందుకు, లైకులు కొట్టండి అని ఎందుకు అడుగుతున్నావు అన్న అని చెప్పేసి అని అడుగుతున్నారు ఫ్రెండ్స్ మెసేజ్ చేసి. అన్న పెద్ద పెద్ద ఛానళ్ళ చేసేవారే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పేసి అడుగుతున్నారు. మన చిన్నపాటి ఛానల్ అన్న, మనం మన ఛానల్ని గ్రోత్ పెంచుకోవడానికి అయితే మనం అడగక తప్పదు కదా అన్న. వాళ్ళు ఇష్టమైతే కొట్టని, లేకపోతే లేదు, కానీ మనం అడగడైతే ధర్మం. ఆకలి అయితే అడగందే అమ్మాయిని అన్నం పెట్టదు అన్నట్టుగా మనం కూడా అడగందే ఎవరు లైక్ కొందరు ఇష్టం ఉంటే కొడతారు, కొందరు ఇష్టం. మనం చెప్పుడైతే మన ధర్మం కదా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుడు మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. నన్ను ఇలాగనే సపోర్ట్ చేసుకుంటూ ఉండాలని కోరుకుంటున్నాను. మీ సపోర్ట్ ఎల్లకాలం నాకు ఉంటుందని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. రీసెంట్గానే మనమైతే ఒక 11 మేకలు అయితే తీసుకోవడం జరిగింది. మన ఛానల్లో కూడా నేను అంటే పెద్ద వీడియో పెట్టలేదు, చిన్న వీడియో అయితే షార్ట్ వీడియో అయితే పెట్టడం జరిగింది. 11 మేకలు ఎక్కడ మా ఊరి దగ్గరలో ఉన్న అయితే తీసుకున్నాం అన్నట్టు మందలకి అట్లా ఉండాలని. నేను ఆ వీడియో కూడా పెద్ద వీడియో తీసి పెడతాను ఫ్రెండ్స్. ఒక 11 వీడియోలు అన్నీ పెద్ద మేకలు, ఒక్కటేమో చిన్న మేక వచ్చింది ఫ్రెండ్స్. దాంట్లో మీకు చూపెడతాను. మొత్తం వచ్చేసి 1,50,000 పడ్డాయి ఫ్రెండ్స్. అది ఎక్కువనా తక్కువనా రేటు అనేది మీరు కామెంట్ చేసి చెప్పండి. ఎక్కువైతేనో ఎక్కువైనాయి అనండి, తక్కువైతేనో తక్కువైనాయి అనండి. ఓకేనా ఫ్రెండ్స్? నన్ను సపోర్ట్ చేసినందుకు thank you friends. Bye.